మధ్యవర్తుల ద్వారా డెబ్బై లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ సీబీఐకి పట్టుబడ్డ హైదరాబాద్ ఆదాయ పన్ను శాఖ కమిషనర్ జీవన్ లాల్ కేసు దర్యాప్తులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అతని బినామీలు, మధ్యవర్తులను అరెస్టు చేసిన సీబీఐ జీవన్ లాల్ బినామీ ఆస్తులపైన ఆరా తీస్తోంది. అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలని భావిస్తోంది.
లంచం డిమాండ్ చేసిన కేసులో సీబీఐకి చిక్కిన జీవన్లాల్ అప్పీళ్లను ఆదాయ వనరులుగా మార్చుకున్నట్లు దర్యాప్తులో బయటపడుతోంది. రెండు వేల నాలుగు ఐఆర్ఎస్ బ్యాచ్కు చెందిన జీవన్లాల్ ప్రస్తుతం హైదరాబాద్ ఆదాయ పన్ను విభాగంలో కమిషనర్గా పనిచేస్తున్నారు. దీంతో పాటు హైదరాబాద్ ప్రిన్సిపల్ చీఫ్ కమిషనర్ కార్యాలయంలో అప్పీల్ యూనిట్ ఏడు ఎనిమిదిలకు కమిషనర్గా పనిచేస్తున్నారు. ప్రైవేటు సంస్థలకు సంబంధించి అప్పీల్ కార్యాలయంలో పెండింగ్ అప్పీళ్లకు సంబంధించి మధ్యవర్తుల ద్వారా లంచం డిమాండ్ చేశారని సీబీఐకి సమాచారం అందింది. ఇందులో భాగంగానే రంగంలోకి దిగిన సీబీఐలోని ఏసీబీ విభాగం జీవన్లాల్ భారీగా ముడుపులు తీసుకున్నట్లు సమాచారం సేకరించింది. లంచంగా తీసుకున్న సొమ్మును హవాలా రూపంలో తిరిగి తన ఖాతాల్లోకి మళ్లించుకున్నట్లు గుర్తించారు. అదేవిధంగా స్థిరాస్తుల్ని బినామీల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు అధికారులు నిర్ధారించారు. ముంబైకి చెందిన ఎన్డీడబ్ల్యూ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి పన్ను మినహాయింపు కోసం రెండున్నర కోట్ల రూపాయల విలువైన నివాస ఫ్లాట్ను లంచంగా జీవన్లాల్ తీసుకున్నట్టు గుర్తించింది. ఆ ఫ్లాట్ను ఖమ్మంకు చెందిన అతని బినామీ దండెల వెంకటేశ్వర్లు పేరిట రిజిస్ట్రేషన్ చేసినట్టు బయటపడింది. ముంబైలోని మరో రెండు సంస్థల నుంచి ముప్పై ఐదు లక్షల లంచం తీసుకుని హవాలా మార్గంలో తన ఖాతాలో జమ చేయించుకున్నట్లు సీబీఐ దర్యాప్తులో తేలింది. తాజాగా గుజరాత్ వడోదరలోని షాపూర్జీ పల్లోంజీ సంస్థకు సంబంధించిన దస్త్రం జీవన్లాల్ వద్ద పెండింగ్లో ఉంది. దీనిని క్లియర్ చేసేందుకు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు లంచమిచ్చేలా ముంబైలో చర్చలు జరిపినట్టు సీబీఐకి సమాచారం అందింది. ఇందులో భాగంగా ఇద్దరు మధ్యవర్తుల ద్వారా పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నట్టు, ఆ డబ్బును అతని బినామీ వరహాలు ఖాతాలో జమ చేసినట్లు అధికారులు గుర్తించారు. మిగిలిన డెబ్బై లక్షలు మరో బినామీ రామ్ గోపాల్ ద్వారా ముంబైలో తీసుకుంటుండగా అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఈ వ్యవహారంలో జీవన్లాల్ సహా ఐదుగురిని సీబీఐ అరెస్టు చేసింది. మొత్తం పదిహేను మందిపై కేసు నమోదు చేసి లంచం ఇచ్చినా తీసుకున్న వారందరినీ నిందితులుగా చేర్చింది. వీరిపై ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. మరిన్ని విషయాలు తేల్చేందుకు జీవన్లాల్ను కస్టడీలోకి తీసుకోవాలని సీబీఐ భావిస్తోంది.